Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మొక్క గురించి తెలుసుకుందాము. ఇక ఈ మొక్క అయితే ఒక మెడిసినల్ ప్లాంట్. అండ్ ఫ్రెండ్స్, ఈ మొక్క చాలా వ్యాధులను తగ్గించగలదని శాస్త్రాలలో నిరూపించబడింది. సో ఫ్రెండ్స్, ఈ మొక్క ఏంటి, ఈ మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ మొక్క పేరు చూసినట్లయితే ఈ మొక్కని కుందేలు పాసం, కందేటి కొమ్మ, కందేలు కొమ్ము అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్, ఈ మొక్క పొలాల గట్లపైన, రోడ్డు ఇరువైపులా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కని ఒక పిచ్చి మొక్కగా, అంటే ఎక్కువగా ఆసక్తి అయితే చాలామంది అయితే చూపరు. ఈ మొక్కతో మనం బరువు తగ్గొచ్చు, అలాగే మన డయాబెటీస్ కంట్రోల్లో కూడా ఉంటుందని చాలామంది నిపుణులు పేర్కొంటున్నారు. ఈ మొక్కను తుంచుకొని మాట్లాడకుండా తింటే తీయగా ఉంటుందని, మాట్లాడుతూ తింటే చేదుగా ఉంటుందని మన పెద్దలు అంటూ ఉన్నారు. ఈ కుందేలు పాసం రసాన్ని తరచుగా తీసుకుంటూ ఉంటే మన శరీరంలోని కొవ్వు క్రమంగా తగ్గిపోతుంది. అలాగే డయాబెటీస్ కంట్రోల్ అయితే ఉంటుంది. ఈ రసం మొదటిగా అంటే మనం మొదటిగా తీసుకున్నప్పుడు చేదుగా, తర్వాత పుల్లగా, ఆ తర్వాత వగరుగా ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఇక ఫ్రెండ్స్, ఈ మొక్క యొక్క జ్యూస్కి అంతర్జాతీయ స్థాయిలో బాగా డిమాండ్ అయితే ఉంది. అయితే మీరు ఆన్లైన్లో కూడా కొనవచ్చు, లేదా బయట ఎక్కడైనా మీకు కనిపిస్తుంది. అంటే పొలాల గట్ల మీద లేదా రోడ్లు ఇరువైపున మనకి కనిపిస్తుంది. అయితే మనం అంతగా ఆసక్తి అయితే చూపము. ఇన్ కేస్ మీకు ఈ మొక్క కనిపిస్తే మీరు తెచ్చుకొని మీ ఇంటి పెరట్లో లేదా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.